అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలు మొదటి ప్రశ్న ఒలింపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ కోసం రాష్ట్రం ఎలాంటి కార్యక్రమాలు లేదా ప్రయత్నాలు ప్రారంభించిందా సమాధానం ఒలింపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ పై రాష్ట్ర స్థాయిలో పరిశీలనలు మరియు జడ్జిలు జరుగుతున్నాయి రెండవ ప్రశ్న ప్రారంభించి ఉంటే వాటి కోసం ఎంత నిధులు కేటాయించబడింది సమాధానం కార్యక్రమ అవసరాలను అనుసరించి నిధులు కేటాయింపు పరిశీలనలో ఉంది గౌరవ ఎమ్మెల్యే తేజ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను నమస్తే అధ్యక్ష ముందుగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ వచ్చే మెడల్స్ వేలతో లెక్క పెడు అధ్యక్ష అధ్యక్ష మన వాళ్ళు జవలింత విసిరడం కన్నా ఒకరి మీద ఒకరు గుర్తు చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్ అందుకే అధ్యక్ష నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గోలీలాట గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారంటీ వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెనక్కి రావాల్సిందేనా అధ్యక్ష నేర్స్కి ట్రై కూర్చోల్సిందిగా ఈ సభ గౌరవాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మన మెడల్ తాళి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన గిల్లీ దాని అన్నాడు అధ్యక్ష నేను ఇంకోటి యాడ్ చేస్తాను అధ్యక్ష ఒలింపిక్స్ లో మ్యూజిక్ చైల్స్ కానీ గొడవ దూగడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే కోసం మనం పరిగెత్తున్నంత స్పీడ్ గా హుసేన్ బోల్డ్ కూడా పరిగెత్తలేడు అధ్యక్ష జోక్స్ పక్కన పెడితే మా ప్రభుత్వం ప్రజలతో ఆడుకునే ప్రభుత్వం కాదు దీక్ష ఆడించే ప్రభుత్వం దీక్ష ఆరోగ్యాన్ని పెంచే ప్రభుత్వం దీక్ష ఆనందాన్ని పెంచే అధ్యక్ష ప్రతిపక్షానికి వెటకారం మాకు ప్రజలపై మమకారం ప్రతిపక్ష వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం ఆల్రెడీ మా ముక్తి గారు మా సవరణ దీక్ష మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాదు అధ్యక్ష చేతల ప్రభుత్వం మన క్రీడాకారుల నైపుణ్యం గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు మా ప్రభుత్వానికి విశ్రాంతి లేదని తెలుస్తున్నాడు అధ్యక్ష గౌరవనీయ స్పీకర్ గారి ధన్యవాదం తెలుపుతుంది సభ్యులకు ఒక విషయం గుర్తు చేస్తున్నా పంతొమ్మిది వందల సంవత్సరంలో పారిస్ ఒలింపిక్స్ లో లైవ్ పీజియన్ షూటింగ్ టగ్ ఆఫ్ కూడా అధికారిక క్రీడలుగా ఉండేవి కాబట్టి రేపొద్దున మన కబాడీ గాని ఖోఖో గాని ఒలింపిక్స్ కి వెళ్లమని రూల్ ఏమీ లేదు మంత్రి గారు ఆ మ్యూజికల్ చైర్ ఐడియా చాలా బాగుంది అది ఈ సభలో వద్దు గ్రౌండ్ లో చూసుకుందాం తదుపరి ప్రశ్న క్వశ్చన్ పై గౌరవ మహిళ శిశు సంక్షేమ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షులకు నా యొక్క నమస్కారం గౌరవనీయులైన శాసన సభ్యులు గారు అడిగిన ప్రశ్నలు ఏమిటంటే అధ్యక్ష మొదటి ప్రశ్న అధ్యక్ష రాష్ట్రంలో మొత్తం ఎన్ని అంగన్వాడి కేంద్రాలు ఉన్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో అంగన్వాడి కేంద్రాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న అధ్యక్ష వాటిలో ఎన్ని అంగన్వాడి కేంద్రాలు సహస్థానంగా అంటే కోలోకేటెడ్ గా పనిచేస్తున్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే కొన్ని అంగన్వాడి కేంద్రాలు పాఠశాలలు మరియు ఇతర భవనాలలో సహస్థానంగా ఉన్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న అధ్యక్ష సంస్థాన అంగన్వాడి కేంద్రాల మౌలిక సదుపాయాల కోసం ఎంత నిధులు కేటాయించారు దానికి నా సమాధానం ఏమిటంటే మౌలిక సదుపాయాల కోసం మంజూరైన నిధులు ప్రణాళిక ప్రకారం వినియోగంలో ఉన్నాయి అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే కుమారి సంధ్య గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారి మాటల్లో కో లొకేటెడ్ అన్న మాట చక్కగా ఉంది అధ్యక్ష అంగన్వాడి సెంటర్ ప్రైమరీ స్కూల్ రెండు ఒకే ఉండడం నిజంగానే పిల్లలకి బెనిఫిట్ సింగల్ లొకేషన్ ఇచ్చే మంచి పద్ధతి అధ్యక్ష అధ్యక్ష ఇది చాలా చోట్ల చక్కగా నిర్వహించబడుతున్నాయి అధ్యక్ష కానీ కొన్ని చోట్ల మాత్రం అంగన్వాడీ టీచర్ స్కూల్ టీచర్ పక్క పక్కనే ఉన్న రెండు వైఫై నెట్వర్క్స్ లా అసలు కనెక్ట్ అవ్వట్లేదు అధ్యక్ష అధ్యక్ష పిల్లాడి చదువు పోషణేటావాడి టీచర్ స్కూల్ టీచర్ పక్క పక్కనే ఉన్న రెండు వైఫై నెట్వర్క్స్ లా అసలు కనెక్ట్ అవ్వట్లేదు అధ్యక్ష అధ్యక్ష పిల్లాడి చదువు పోషణ ఆరోగ్య డేటా ఉంటే సరిపోదు వ్యవస్థలు కలవాలి అందుకే నూతన విద్యా విధానం ప్రకారం మేము ఈ పూరించడానికి మూడు నిర్మాత్మకమైన చర్యలు తీసుకుంటాం అధ్యక్ష అందులో మొదటిది కరికులం అనుసంధానం అంగన్వాడి కేంద్రం కేవలం ఆటల కేంద్రం కాదు అధ్యక్ష అది బాల వాటికగా మారుతోంది ఒకటవ తరగతికి వెళ్ళక ముందే పిల్లవాడికి ఏమేమి రావాలో ఆ సిలబస్ ని స్కూల్ టీచర్ పర్యవేక్షణలో అంగన్వాడిలో అమలు చేస్తున్నాం అధ్యక్ష రెండవది హెల్త్ ప్రొఫైల్ ట్రాన్సిషన్ అధ్యక్ష సభ్యులు అడిగిన డేటా సమస్యకు మేము ఐసిడిఎస్ యాప్ లో ఉన్న పిల్లవాడి గ్రోత్ డేటాని స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ డేటాబేస్ కి ఆటోమేటిక్ గా లింక్ చేస్తున్నాం అధ్యక్ష పిల్లవాడు క్లాస్ మారితే వాడి హెల్త్ రికార్డు కూడా ఆటోమేటిక్ గా స్కూల్ రికార్డు లెక్కి వచ్చేస్తుంది అధ్యక్ష మూడవది అధ్యక్ష జాయింట్ ట్రైనింగ్ అధ్యక్ష అంగన్వాడి వర్కర్లకు మరియు ప్రైమరీ టీచర్లకు కలిపి శిక్షణ ఇస్తున్నాం అధ్యక్ష దీనివల్ల ఒకరికొకరు శత్రువులా కాకుండా ఒకే గొడుగు కింద పని చేసే సహోద్యోగులుగా చూసే మార్పు మొదలవుతుంది అధ్యక్ష ఇది ఒక్క రోజుల్లో ఏ పని కాదు అధ్యక్ష కానీ ఆ అడ్మినిస్ట్రేటివ్ గోడను బద్దలు కొడతాం అధ్యక్ష ఖచ్చితంగా పూర్తి చేస్తామని ఈ సభా సాక్షిగా మేము హామీ ఇస్తున్నాం అధ్యక్ష ధన్యవాదము అధ్యక్ష టూ ఫోర్ వన్ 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 జీరో క్వశ్చన్ పై గౌరవ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాం గౌరవనీయులైన అధ్యక్షునికి నా నమస్కారం గౌరవ శాసన శాసనసభ్యులు నన్ను అడిగిన మొదటి ప్రశ్న పర్యావరణ హక్కులో భాగంగా ఆడుకునే హక్కును నగర ప్రణాళికలో తప్పనిసరి చేసే ప్రణాళిక ప్రభుత్వానికి ఉందా మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష ఆడుకునే హక్కు చేర్పుపై మార్గదర్శకాలు పరిశీలనలో ఉన్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న ప్రతి మున్సిపాలిటీలో యూత్ పార్క్ ఏర్పాటు చేసే ప్రస్తావన ఏమైనా ఉందా రెండవ ప్రశ్నకు సమాధానం అధ్యక్ష యూత్ పార్కుల ఏర్పాటు ప్రతిపాదనలను పట్టణ సంస్థలు పరిశీలిస్తున్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న కాలనీల్లో నో ప్లేయింగ్ బోర్డులు పెట్టడంపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా మూడవ ప్రశ్నకు సమాధానం అలాంటి బోర్డులపై స్థానిక సంస్థలకు సరైన మార్గదర్శకాలను జారీ చేయడం జరుగుతుంది అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే కుమారి పల్లవి గారిని సప్లిమెంటరీ ఎక్వేషన్ అడగడానికి అనుమతినిస్తున్నాను అధ్యక్ష మంత్రి గారు ఇచ్చిన సమాధానంతో మేము సంతృప్తి చెందుతున్నాం అధ్యక్ష విద్యార్థులకు చిన్నతనం నుంచే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం స్పోర్ట్స్ కూడా భాగమవుతుంది అధ్యక్ష మన ప్రభుత్వం పాఠశాలలో కళాశాలలో క్రీడను ప్రోత్సహిస్తున్నారు అధ్యక్ష అన్ని పాఠశాలలో కళాశాలలో స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తున్నారు అధ్యక్ష తద్వారా విద్యార్థులలో స్పోర్ట్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో మీ ద్వారా మంత్రి గారిని చెప్పవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు నా సమాధానం మన పిల్లల అభివృద్ధికి మన ప్రభుత్వం నిరంతరం ప్రయత్నం చేస్తుంది పిల్లల శారీరక అభివృద్ధికి ప్రతి పాఠశాలలో సెల్ఫ్ డిఫెన్స్ కోర్సును అమలు చేయడం క్రీడల అభివృద్ధి కొరకు కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది అధ్యక్ష తదుపరి అంశం జీరో అవర్ సమయం తక్కువగా ఉంది ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యుని తుఫాన్ సన్నాహాలపై మాట్లాడాలని కోరుతున్నాను మీకు మూడు నిమిషాలు ఉన్నాయి దయచేసి సూటిగా చెప్పండి ధన్యవాదములు అధ్యక్ష అధ్యక్ష ప్రభుత్వం సీనియర్ తుఫాన్ అంటూ హడావిడి చేస్తుంది మంచిదే అధ్యక్ష కానీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఆజ్ఞ జారీ చేశారు ఏడు రోజులు ఎవరు సముద్రంలోకి వెళ్ళకూడదని అధ్యక్ష నేను ఈ ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతున్నాను మీ సరే మీ సమయం అయిపోయింది మంత్రి గారు సమాధానం చెబుతారు మంత్రి గారి సమాధానాన్ని ప్రవేశపెట్టండి అధ్యక్ష అరుచుకోవడం కాదు అధ్యక్ష వినండి మీకోసం కాదు ఆ మత్స్యకారుల కోసం చెప్తున్నాను నిర్ణయం తదుపరి గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టినట్టు పెట్టుటకు అనుమతి కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్ రెండు వేల ఇరవై ఐదును ను ప్రవేశపెట్టడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్నవారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ సభలో ప్రవేశపెట్టబడింది అధ్యక్ష బంగ్లాదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును పరిగణనలోకి తీసుకోమని కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో ఉంది బిల్ పై సభ్యులు చర్చ ప్రారంభించవచ్చు ధన్యవాదాలు అధ్యక్ష ఇది కేవలం ఒక బిల్లు కాదు ఇది మన భవిష్యత్తు తరాలకు వేస్తున్న డిజిటల్ వ్యాక్సిన్ అధ్యక్ష ఈ రోజుల్లో సిగరెట్ మద్యం కంటే ప్రమాదకరమైన వ్యసనం స్క్రీన్ అడక్షన్ అధ్యక్ష ఒకప్పుడు పిల్లలు ఆడుకుంటే మోకాళ్లకు దెబ్బలు తగిలేవు అధ్యక్ష ఇప్పుడు ఫోన్ చూసి వాళ్ళ మనసులకు దెబ్బలు తగ్గుతున్నాయి అధ్యక్ష పద్నాలుగేళ్ల లోపు పిల్లలకి సోషల్ మీడియా నిషేధం ద్వారా మంత్రి గారు వారి చేతిలో నుంచి విషం తీసేసి పుస్తకం పెడుతున్నారు అధ్యక్ష దీన్ని మనం చెప్పులతో స్వాగతించాలి